Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends ఇప్పుడే మార్కెట్కి వచ్చాను, ఆటో ఎక్కి వచ్చేసాను అనమాట మార్కెట్కి. ఇప్పుడు ఆల్రెడీ మార్కెట్ స్టార్ట్ అయింది. టైం వచ్చేసి రెండున్నర అవుతుంది అనమాట. మార్కెట్ స్టార్ట్ అయింది ఆల్రెడీ. నేను చూపిస్తాను చూడండి ఈ వీడియోలో, స్కిప్ చేయకుండా చూడండి. నేను ఏమేమి ఐటమ్ తీసుకుంటున్నానో చూడండి ఈ వీడియోలో, సరేనా ఫ్రెండ్స్? యాభై రూపాయలా? ఫ్రెండ్స్ ఇగో మార్కెట్ అయిపోయింది. మార్కెట్ అయితే అయిపోయింది నాది, మొత్తం అయితే తీసేసుకున్నాం. ఇంక ఇటు వచ్చేసి ఇగో తెల్లారిపోయింది, ఇంకా రష్ తగ్గలేదు, అట్నే ఉన్నది రష్ అయితే. ఫ్రెండ్స్ వచ్చిన హైదరాబాద్ నుంచి ఇప్పుడే టైం వచ్చేసి పావుతక్కువ తొమ్మిది అవుతుంది. ఈ టైం అయింది. నేను పదకొండు బావుకి వెళ్తే ఈ టైంకి వచ్చేసిన మార్కెట్ నుంచి. ఇంకేమేమి తెచ్చానో చూడండి, చూపిస్తాను. వచ్చేసి ఎల్లో చామంతి, ఇది మొత్తం బ్యాగ్ అయితే తీసుకున్నాం అనమాట. రైతు కార్డుని తీసుకున్నాం బ్యాగ్ మొత్తం. ఇటు వచ్చేసి కాగడాలు తీసుకున్నాం, కాగడాలు అండ్ కొన్ని మల్లెపూలు కూడా. ఇటు వచ్చేసి పేపర్ వైట్ చామంతి అండ్ ఇటు సెంటు సెంటు గులాబీ, ఏమో కనకాంబరము, అది పూలు అల్లడానికి అనమాట. ఇటు వచ్చేసి ఇంకో కవర్ అనమాట. ఇంకా ఇటు వచ్చేసి తమలపాకులు, అవి కూడా చెరగట్టి. ఇటు వచ్చేసి ఎల్లో చామంతి మళ్ళీ ఇవి కూడా, ఇవి కాడలు లేనివి అనమాట. ఇవి కాడలు ఉండవు వీటికి, ఇవి దండల కోసం కాడలు లేనివి. ఇటు వచ్చేసి మల్బార్ గులాబీ, అవి కూడా పది కిలోలు తీసుకున్నాం. ఇటు వచ్చేసి ఇందులో దారాలు ఉన్నాయి, దారాలు తెచ్చినామంట. దారాలు అయిపోతే దారాలు కూడా తెచ్చేసినాం. ఇంకా కొన్ని ఏమో మల్లెపూలు మాలలు తెచ్చినామంట ఆ నుంచి అల్లిని. ఇది షాప్ మీదకి అనమాట, షాప్ మీద అల్లడానికి.
సరేనా ఫ్రెండ్స్, అవన్నీ తెచ్చిన ఇవి కొట్టాలన్నమాట. ఇక చెరుగట్టు దండలు కొంచెం ఇక ఫ్రెష్ అప్ అయి నేను కూర్చుంటా పని మీద. ఇటు వచ్చేసి కర్రీ వచ్చేసి పప్పు చేసిర్రు మా వాళ్ళు. మామిడి పప్పు రెడీ చేసిన అనమాట. తిన్నారా పిల్లలు? తిన్నారా? ఓకే, ఉదయం లెమన్ రైస్ చేసారంట, చేసి తినేసి వెళ్ళారు. ఇక మా పిల్లల్ని ఏమో పక్కన ఉన్న వాళ్ళని దింపిరన్నమాట స్కూల్లో. నేను వచ్చేసరికి లేట్ అయిందనమాట, అందుకే పక్కన వాళ్ళు ఉండి దింపేసారన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇక పని మీద కూర్చోవాలి. మీకు చెరుగట్టు దండలు స్టార్ట్ చేసేటప్పుడు వీడియో చూపిస్తాను మళ్ళీ. హాయ్ ఫ్రెండ్స్, ఇక గజమాలకైతే ఆకుట్టి జాయిన్ చేస్తున్నాను. ఇప్పుడే లేచిన అనమాట, పడుకున్నా అనమాట. నేను మధ్యాహ్నం పడుకొని ఇందాక ఐదున్నరకు లేచిన. ఇగో ఇప్పుడే గజమాల అది ఫినిషింగ్ ఫినిష్ చేస్తున్నమాట. మా పీసులు అయితే ఉదయమే కొట్టినా కానీ కొంచెం ఇక తడి బట్టలు పెట్టేసిన, నిద్ర వచ్చేసరికి పడుకున్నప్పుడు ఇక ఇది ఫినిష్ అయిపోయినాక చూపిస్తా. చిన్న దండలు పెద్ద దండలు అయితే అయిపోయినాయి, అవి తడి బట్టలు పెట్టేసినాం. ఇవి ఒకటే లేట్ అయినాయి ఈ రోజు అయితే. ఇంకా ఇవి అయిపోతే ఇక తడి బట్టలు పెట్టేస్తే అయిపోతాయి ఇక. సరేనా, ఈరోజు అయితే వర్క్ ఏం చేయలేదు ఇక, రా ఇవే ఉన్నమాట. చెరగడ్డ దండలు ఒకటే కొట్టినాం ఇక, ఏం లేదు పెద్ద వర్క్ అయితే ఏం లేవు అన్నట్టుగా. ఇక బయటికి వెళ్ళి పూలు అల్లడానికి ఇచ్చి రావాలి, ఇప్పుడే ఇచ్చి రావాలి. ఇక నేను కొంచెం మధ్యాహ్నం పూట వెళ్ళలేదు బయటికి, ఇక పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చాను కానీ అంతే, ఇక బయటికి వెళ్ళలే, ఎండ బాగా కొడుతుంది అనేసి. సరేనా, మీకు యాభై అక్కడ బయట ఇచ్చినాక చూపిస్తాను, మొత్తం అయిపోయినాక మీకు వీడియో చూపిస్తాను నేను అది ఏ దండలే. ఫ్రెండ్స్, ఇగో చెరుగు దండలు అయితే అయిపోయినాయి, తడి బట్టలో పెట్టేసిన అనమాట. ఇంకో మొత్తం మొత్తం ఎల్లోనే, చిన్న దండలు పెద్ద దండలు అన్నీ ఎల్లోనే కొట్టేసినాం అనమాట. ఇంకా అయిపోయింది వర్క్, ఇప్పుడు అయిపోయింది అనమాట. సెవెన్ అవుతుంది టైం వచ్చేసి. ఇవాళ కొద్దిగా లేట్ అయింది, అంటే పడుకున్నా కాబట్టి పడుకొని లేవలే తొందరగా, అందుకనే లేట్ అయింది. ఇక దండలు వచ్చేసి ఇక తడి బట్ట పెట్టేస్తే అయిపోతుంది, తడి బట్ట కప్పేస్తే అయిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇగో వేడి నీళ్ళు కొట్టడం మర్చిపోయినా, వేడి నీళ్ళు కొట్టాలి. అది మధ్యాహ్నం వచ్చిండే ఆర్డర్ కానీ కొంచెం చెరుగట్టు దండల హడావిడిలో కొంచెం మర్చిపోయాను. ఇప్పుడు స్టార్ట్ చేయాలి. ఇప్పుడు స్టార్ట్ చేస్తే అయిపోతుంది, తొందరనే అయిపోతాయి కానీ ఇక మర్చిపోయాను అనమాట. ఇప్పుడే గుర్తుకొచ్చింది. ఆయన వచ్చేసి మార్నింగ్ తీసుకుపోతాడు వేడి నీళ్ళు వచ్చేసి. ఇంకా రెడీ చేస్తాం మొత్తం. వర్క్ అంతా అయిపోయిందని మొత్తం క్లీన్ అయితే చేసుకున్నాం, ఇల్లు క్లీన్ చేసుకున్నాం. ఇంకా ఇప్పుడు స్టార్ట్ చేయాలి. గులాబీలు ఇక్కడ దాని మీద కూర్చుంటావా టచ్? ఓకే కూర్చో. మమ్మీకి గులాబీలు అన్నీ గులాబీలు మమ్మీకి. వేణి కొట్టు సార్, వేణి కొట్టు. రిబ్బన్ కొట్టరా? రిబ్బన్లే రిబ్బన్ మొన్న ఏడేసినావు.
ఏది నాకు తెలియదు, నువ్వే తీసినావు.
ఆగు, రిబ్బన్ కొడదాం మాకు డైరెక్ట్ డైరెక్ట్ రిబ్బన్కి కొట్టచ్చు. ఇచ్చి మమ్మీకి. ఏ కలర్ అయినా ఇచ్చేసి.
సో అయిపోయిన వెన్నీళ్ళు అయితే నాలుగు వేలు రెడీ చేసినాం. తొందర తొందర ఫాస్ట్గా ఒక హాఫ్ అన్ అవర్ అయిందన్నమాట. ఈ నాలుగు వేణీలు రెడీ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది అంతే. ఇక రేపు మార్నింగ్ వచ్చి తీసుకుపోతారు, కవర్లు వేసి పెట్టేసేయాలి ఇక. ఫ్రెండ్స్, ఈ రోజుకైతే ఇదే వీడియో. రేపటి వీడియోలో కలుద్దాం. Bye, good night.